ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం bagalamukhi అమ్మవారి గురించి అయితే మనము విందాం. అమ్మవారిని కనుక మనం పూజిస్తే మనకి ఎటువంటి ఫలితములు ఉంటాయి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. వైశాఖ శుక్ల అష్టమిని bagalamukhi జయంతిగా జరుపుకుంటారనమాట. bagalamukhi అమ్మవారు పూజించడం వల్ల ఈ రోజున చాలా మంది ఉపవాసం ఉంటారనమాట. దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటారు అమ్మవారి జయంతిని. ఆ రోజున అనేక యజ్ఞాలు మరియు ఇతర మతపరమైన ఆచారాలు కూడా నిర్వహింపబడతాయి. భక్తులు పగటిపూట ప్రార్థనలు చేస్తారు మరియు రాత్రి భగవతి జాగరణ చేస్తారు. ఈ bagalamukhi ఒక వ్యక్తిని తన శత్రువులు మరియు ప్రతికూల శక్తులకు సంబంధించిన సమస్యల నుండి ఉపవాసం పొందుతాడు. ఈ శ్రీ బగళాముఖిని పీతాంబరాన్ని కూడా అంటారు. ఆమె పసుపు రంగును ప్రేమిస్తుందని నమ్ముతారు. అందువల్ల పసుపు రంగుల్లో ఉన్న పదార్థం ఆమె పూజ మొదలైన వాటికి ఉపయోగించబడుతుంది. శ్రీ bagalamukhi యొక్క రంగు కూడా పసుపు నీడ మరియు శ్రీ బగళాముఖిని పూజించేటప్పుడు ఒక వ్యక్తి పసుపు రంగు దుస్తులను ధరించాలి. దేవి bagalamukhi 10 మహావిద్యల్లో 8వ మహావిద్యగా పరిగణింపబడుతుంది. ఆమె అపారమైన శక్తిని కలిగి ఉంది. మరి శత్రువులు, వాదనలు మొదలైన వాటిపై విజయం సాధించడానికి పూజిస్తారు. ఆమెను ఆరాధించడం ఒక వ్యక్తిని అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం చేస్తుంది. బగళ అనే పదము సంస్కృతం నుండి వచ్చింది. దీని అర్థము సంస్కృతంలో వధువు. శ్రీ బగళాముఖికి ఆమె అందం కారణంగా ఈ పేరు వచ్చింది. శ్రీ bagalamukhi ఒక అందమైన రథం నడుపుతూ సింహాసనంపై కూర్చుని చూడవచ్చు. ఈ రెండు రత్నాలతో నిండి ఉన్నాయి. శ్రీ bagalamukhi భక్తులు ప్రతి రంగంలోనూ విజయము సాధిస్తారు. పసుపు, పువ్వులు మరియు కొబ్బరికాయ ఆమెకు అంకితం చేస్తే ఆమె చాలా ఆకట్టుకుంటుంది. దీపక్స్ను పసుపుతో కూడా అంకితం చెయ్యాలి. పసుపు బట్టలు కూడా ఇవ్వవచ్చు. శ్రీ bagalamukhi మంత్రాన్ని పఠించడం ఒక వ్యక్తిని అన్ని సమస్యల నుండి ఉపశమనం చేస్తుంది. మనము bagalamukhi అమ్మవారి యొక్క కథ అయితే మనం విందాం. శ్రీ bagalamukhi గురించి ఒక పురాణం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ పురాణం ప్రకారము సత్యయుగ సమయంలో ఒక విధ్వంసక తుఫాను వచ్చింది. ఈ తుఫాను ప్రతిదీ నాశనం చేయడం ప్రారంభించింది మరియు ప్రజలు నిస్సహాయంగా మారారు. ప్రపంచాన్ని రక్షించడానికి ఎవరూ లేరు. ఇది చూసిన విష్ణువు కూడా బాధపడ్డాడు.
శక్తి దేవత మాత్రమే ఈ సంక్షోభాన్ని పరిష్కరించగలదని చెప్పిన విష్ణువు శివుణ్ణి ఆరాధించడం ప్రారంభించాడు. విష్ణువు కూడా హరిధరా సరోవర్ దగ్గర కాఠిన్యం ప్రార్థనలు చేశాడు. శక్తి దేవత అతని భక్తితో ఆకట్టుకుంది. మరియు సౌరాష్ట్ర జిల్లాల్లో హరిద్రా సరస్సు సమీపంలో మహాపిత్ దేవి హృదయం ద్వారా అతని ముందు కనిపించింది. చతుర్దశి రాత్రి ఆమె శ్రీ బగళాముఖిగా కనిపించి విష్ణువును వరంతో ఆశీర్వదించారు. అందువల్ల విధ్వంసక తుఫాను చివరకు ఆగిపోతుంది. శ్రీ బగళాముఖిని బీరతి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆమె బ్రహ్మ భగవంతుడి ఆయుధాలతో సమానం. దేవి యొక్క సిద్ధ విద్య యొక్క స్త్రీ ఒక రూపం. ఆమెను తాంత్రికులు కూడా పూజిస్తారు. bagalamukhi పూజ గురించి అయితే మనం విందాం. bagalamukhi జయంతి రోజున భక్తులు శ్రీ బగళాముఖికి ప్రార్థనలు చేయడానికి ముందుగానే మేల్కొలపాలి. పసుపు రంగు దుస్తులు ధరించేటప్పుడు వారు దీన్ని చేయాలి. ఒక వ్యక్తి ఒంటరిగా లేదా అనుభవజ్ఞుల సాధనతో సాధన చేయాలి. శ్రీ బగళాముఖిని ఆరాధించడానికి ఒక వ్యక్తి పసుపు వస్త్రంతో కప్పబడిన వేదికపై కూర్చోవాలి. అతను తూర్పు వైపు ఉండాలి. అలాంటి వ్యక్తి తన ముందు శ్రీ bagalamukhi ఫోటో ఉండాలి. తర్వాత దీని తర్వాత చేతులు కడుక్కోవాలి మరియు దీపాలు వెలిగించాలి. పసుపు, బియ్యం, హరిద్ర, పసుపు పువ్వులు, దక్షిణాలు నిర్వహించి ప్రార్థనలు చేయాలి. ఈ పూజలో బ్రహ్మచర్య సూత్రాలను పాటించడం అవసరం. మంత్రాలు పఠించడం కోసం పూజ యంత్రం చిక్ పీసెస్ పసుపుతో తయారు చేయబడింది మరియు వెండి పాత్రపై ఉంచాలి. ఇప్పుడు అమ్మవారి శ్లోకం అయితే మనము విందాం. సౌవర్మణన్ సంస్థితం త్రికరణానం పీతాంశు కొల్హాసినం హేమవగ్రుచి శశాంక్ ముకుతాన్ సచంపక స్రగుహ్యతం వ్యపాతంగి bagalamukhi త్రిజతం శాస్త్రభినౌ చింతాయేత్. శ్రీ బగళాముఖిని ఆరాధించే వ్యక్తికి అపారమైన శక్తి ఉంటుంది. సరైన రీతిలో పఠిస్తే ఈ మంత్రాలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. bagalamukhi మంత్రాన్ని పఠించే ముందు bagalamukhi కవచ్ మార్గం అవసరం. ఈ bagalamukhi శత్రువులు మరియు వాదనలపై విజయం సాధించడానికి పూజిస్తారు. మళ్ళా మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం అయితే విందాము. అంతవరకు స్వస్తి.